నమస్తే అండి. ఈరోజు నేను ఒక సినిమా స్టోరీ చెప్తానండి. ఓల్డ్ మూవీ అండి. నాగేశ్వరరావు, జమున, రాజ్ సులోచన, ఛాయాదేవి అందరూ ఉన్న ఈ సినిమా అండి. చాలా బాగుంటుంది. స్టోరీ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా విని ఆనందించండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి. అయితే మనం కథలోకి వెళ్ళిపోయినట్టయితే రావు బహదూర్ గారికి ఇద్దరు పిల్లలండి. కూతురు, కొడుకు అండి. కూతురు జమున ఆమె యుక్త వయసులాగా వస్తుందండి. కొడుకు మిలిటరీలో ఉంటాడండి. మిలిటరీ ఆఫీస్లో పనిచేస్తూ ఉంటారండి. అతను సంవత్సరానికి మూడు సార్లు నాలుగు సార్లు వచ్చి తండ్రిని చూసుకుని వెళ్తూ ఉంటాడండి. అయితే పిల్లలు పెళ్ళికి ఎదిగి వచ్చి కూర్చున్నారండి. ఇతను జమీందారు వంశం అండి. ఇతని చుట్టూ కూడా భజన చేస్తూ కూడా చాలామంది జనం ఆయనైతే ఆయన పొగిడి ఆయనతో చక్కగా ఏదో ఒకటి ఆయనతో పెట్టుకుని తినిపించుకొని ఆ ఇంట్లో భోజనాలు చేసి అట్లా వెళ్తూ ఉండే ఆ దివాణం అంతా కూడా వచ్చే జనం పోయే జనంతో కిటకిటలాడుతూ సందడిగా ఉంటుందండి. అతనికి చాలా మంచివాడు, చాలా తెలివిగలవాడండి. అయితే ఆ అమ్మాయికి పెళ్లి చేయాలన్న ఆలోచన వచ్చి ఇక పాపకి పెళ్లి చేసేద్దామని అమ్మాయికి తన పట్నం తన స్నేహితుడు సలహాలు రావని ఒక అతను ఉంటాడండి.
కూర్చో కూర్చో వస్తున్నా. కూర్చో వస్తున్నా.
సిటీలో ఉంటారండి.
ఆ ఆ.
అతనికి సలహాలు రావుకి లెటర్ రాస్తాడండి. లెటర్ రాసి, చూడరా నేను రుక్మిణికి సంబంధం, రుక్మిణి అండి అమ్మాయి పేరు, రుక్మిణికి సంబంధాలు చూస్తున్నాను, ఏదన్నా సంబంధాలు ఉంటే చూడరా అని చెప్పేసి రాస్తారండి. రాసిన తర్వాత సరే నేను చూస్తానని చెప్పేసి అతను తిరుగుతావా రాస్తారండి. అట్లా అలా జరుగుతూ ఉండగా ఇతని సలహాలు రావు దగ్గర మన హీరో గారు నాగేశ్వరరావు గారు చిన్నప్పటి నుంచి పెరిగి ఉంటారండి. చిన్నప్పటి నుంచి పెంచుకుంటారండి. వాళ్ళకి పిల్లలు లేరండి. సలహాలు రావు గారు పిల్లలు లేకపోతే అతన్ని పెంచుకుంటారండి. అతను చక్కగా చదువుకుని హాస్టల్కి వెళ్ళి చదువుకొని ఎంఏ చేసి వస్తారండి. చదువు అంతా అయిపోయిన తర్వాత సలహాలు రావు గారి దగ్గరికి వస్తారండి. వచ్చిన తర్వాత బాబాయ్ మావయ్య మరి నేను ఇట్లా మావయ్య అనరండి, బాబాయ్ అని చిన్నప్పటి నుంచి అలవాటండి. అతని భార్యనేమో అత్తయ్య అని పిలుస్తారండి, ఇతనేమో బాబాయ్ అని పిలుస్తారండి. బాబాయ్ మరి నేను మొత్తం అంతా కూడా నా చదువు పూర్తి అయిపోయింది, ఎంఏ చదివేశాను, మరి ఇప్పుడు నేను నెక్స్ట్ ఏం చేద్దామంటే నేను మీరు సలహా ఇవ్వండి అంటే, నీకేం తోచకపోతే నేను సలహా ఇస్తానంట్రా, ముందేమో నీ చదువు అయిపోయింది, జాబు చూసుకోవాలి, తర్వాత పెళ్లి చేసుకోవాలి, తర్వాత పిల్లలు కనాలి అంటే, బాబాయ్ బాబాయ్ ఇవన్నీ అవటానికన్నా ముందు మనకు చిన్న జాబు కావాలి కదా బాబాయ్ అని చెప్తాడు. చెప్పేటప్పటికి సరే సరే నేను చెప్తాను కదా, నేను చూస్తాను కదా అని అనేటప్పుడు భార్య అంటది, అదేంటి చిన్నప్పటి నుంచి నువ్వునేమో అతన్ని పిచ్చాయి పిచ్చాయి అంటూ ఉంటాడండి. అతను ముద్దుగా చిన్నప్పటి నుంచి పిలవడం అనమాట. అదేంటి మీరు చిన్నప్పటి నుంచి పిచ్చాయి పిచ్చాయి అనే అలవాటు మీకు, అతను ఇప్పుడు ఏమన్నా తక్కువగా చదువుకున్నాడు అనుకుంటారా, అతను పెద్దవాడు అయ్యాడు, ఎంఏ చదివాడు అని చెబుద్ది. ఎంత చదివినా బాబాయి నాకు చిన్నప్పటి నుంచి అలాగే అలవాటు కదా, నేనేం అనుకోనులే, అత్తయ్య ఉండనివ్వండి, బాబాయ్ని అట్లే పిలవనివ్వండి అంటే, అదేంటి నిన్నేమో అత్తయ్య అని పిలి నన్నేమో బాబాయ్ అని పిలుస్తాడు ఏంటి వీడి వరస అంటే, పర్లేదులే చిన్నప్పటి నుంచి అదే అలవాటు కదా, అలాగే పిలవనివ్వండి అబ్బాయిని, మేము అబ్బాయి నీకు ఇష్టం నీ ఇష్టం ఎలాగే పిలుచుకోవయ్యా అని చెబుద్ది. ఆ తర్వాత ఏమో అతనికి వంట మనిషి కావాలని చెప్పేసి సలహాలు రావుకి అతని ఇంట్లో రావు బహదూర్ గారి ఇంట్లో వంట మనిషి లేకపోయేటప్పటికి వీళ్ళకి ఉత్తరాలు రాస్తారండి.
వస్తున్నా వస్తున్నా. ఆ,
ఉత్తరాలు రాసిన తర్వాత వంట మనిషిని పంపిస్తానని చెప్పేసి వంట మనిషికి ఒక లెటర్ రాస్తారండి. ఈ కృష్ణారావుకి ఒక లెటర్ రాస్తారండి. కృష్ణారావుకి ఏమో జాబ్ ఇప్పించేటట్టుగాను, వంట మనిషికి ఏమో వంట కుదిర్చేటట్టుగా రెండు ఉత్తరాలు రాసి పెట్టుకుంటారండి. అయితే ముందుగా కృష్ణారావు వెళ్తాడు కాబట్టి ఆ కృష్ణారావుకి వంట మనిషిది లెటర్ ఇచ్చేస్తారండి. ఆ రెండో లెటర్ ఏమో వంట మనిషి కట్టి పెడతారండి. ఆ వంట మనిషి వచ్చి తీసుకుని లెటర్ తీసుకుని చదివేటప్పటికల్లా చదివించుకునేటప్పటికల్లా సలహాలు రావు గారితో అప్పుడు ఉత్తరాలు మారిపోయానని చెప్పేసి తెలుసుదండి.
వస్తున్నా వస్తున్నాను ఉండు బావా. వస్తున్నా.
అరేరే భలే పని అయిందంటే అప్పుడు భార్య అంటది, పర్వాలేదులేండి, ఎందుకైనా మంచిది మీరు కూడా వెళ్ళరండి, వెళ్ళి అక్కడ అమ్మాయిని కూడా మీరు చూసినట్టు ఉంటుంది, వెళ్ళరండి అని చెప్పి సలహా ఇస్తుంది.